Hi everyone, welcome to Apoorva Vantalu. ఇవాళ చాలా ఆరోగ్యకరమైన వంటకం తమలపాకు చారుతోటి మీ ముందుకు వచ్చేసేసాను. దీన్నే తమలపాకు రసం కూడా అంటారండి. ఈ తమలపాకు రసాన్ని తీసుకోవటం వల్ల బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు.
అవేంటంటే సీజనల్గా వచ్చే దగ్గు జలుబు చక్కగా తగ్గుముఖం పట్టి రోగ నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుంది. అలాగే వారానికి ఒక్కసారైనా సరే ఈ చారుని తీసుకోవటం వల్ల బోన్స్ అలాగే టీత్ స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా ఈ చారు కోసమైతే 5-6 పండు టమాటాలని తీసుకొని పక్కన పెట్టాను. ఈ పండు టమాటాలను వేస్తేనే ఈ చారు టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే తమలపాకులు చాలా లేతగా ఉన్నవి తీసుకోండి. ముదురు అయితే ఈ చారుకి అంత టేస్ట్గా ఉండదండి. అలా తీసుకున్న వాటిని పక్కన పెట్టేసేసి టమాటాలని నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలోకి చిన్న నిమ్మకాయలో సగమంతా చింతపండును వేసేసి నీళ్ళని వేసి కాసేపు నాననివ్వండి. ఈ చారు కోసం ఒక పొడిని సిద్ధం చేసుకోవాలి. దానికోసం ఒక బాండీలో టేబుల్ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ వరకు మిరియాల్ని వేయండి. అలాగే కందిపప్పుని 4 టేబుల్ స్పూన్ల వరకు తీసుకొని వాటిని కూడా అదే బాండీలోకి వేసేసేయండి. ఇంకొక 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా వేయండి. ధనియాలు కందిపప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ చిన్న టేబుల్ స్పూన్ క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు ఆ బాండీని పొయ్యి మీద పెట్టేసేసి మంటని సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా బాగా వేగే వరకు వేపుకోవాలి. ఎండుమిర్చి ఒక 7-8 దాకా తీసుకున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టు తీసుకొని ఈ దినుసులు అనేవి సగం వేగినాక ఎండుమిరపకాయల్ని ఈ దినుసుల్లో వేసేసి స్పూన్తో బాగా మిక్స్ చేసి మంటని సిమ్లో పెట్టుకొని వేపుకోండి. శుభ్రంగా కడిగి ఆరపెట్టుకున్న గుప్పెడు కరివేపాకును కూడా వేసి 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రని వేయండి. జీలకర్ర కరివేపాకు కూడా ఒకసారి బాగా స్పూన్తో మిక్స్ చేసేసి కరివేపాకు అనేది డ్రై అయ్యే వరకు కూడా ఈ దినుసుల్ని సిమ్లో ఒక 10 నిమిషాల పాటు వేపుకోవాలి. దినుసులన్నీ ఎర్రగా వేగి కరివేపాకు కూడా గలగల అన్న తర్వాత చిన్న ఇంగువ ముక్కను కూడా వేసి ఆ వేడి సెగకే ఒక్క నిమిషం పాటు వేపుకోండి. మీ దగ్గర ఒకవేళ ఇంగువ ముక్క అనేది లేకపోతే ఆ ఇంగువకు బదులు ఇంగువ పొడినైనా సరే ఒక టేబుల్ స్పూన్ ఫుల్ వరకు వేసుకోవచ్చు. అలా వేపుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా కాసేపు చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా పల్సిస్తూ వీటన్నిటినీ కూడా బాగా ఫైన్గా మెత్తగా ఎక్కడా కూడా చిన్న పలుకులు కూడా లేకుండా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే చారులో ఈ చారు పొడి అనేది బాగా కలిసి చారు రుచికరంగా ఉంటుంది. అలాగే ఇలా రెడీ చేసుకున్న పొడిని చల్లార పెట్టుకున్న తర్వాత ఒక గాజు సీసాలోకి తీసుకొని భద్రపరుచుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ పొడితో ఎప్పుడు కావాలంటే అప్పుడు చారు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీని పొయ్యి మీద పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసి 4 పచ్చాలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఆ నూనెలో వేసేసి టమాటా ముక్కలు ఉడకటానికి పావు టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసి గెరిటతో కల్లుప్పు టమాటా ముక్కలు కలిసే విధంగా మిక్స్ చేసి మూత పెట్టి మంటని సిమ్లో పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకుంటే టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, 15 నిమిషాల తర్వాత టమాటాలో నీరు శాతం చాలా వరకు తగ్గింది. అలాగే టమాటా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా తమలపాకులు, వాటిని ఒక 7 తీసుకొని శుభ్రంగా కడిగి తొడాలు తీసి ఇలాగా ముక్కలుగా కట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఉడకపెట్టుకున్న టమాటా మిశ్రమంలో వేసేసి ఒక గెరిటె తీసుకొని అంతా కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ కట్టేసేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు అలాగా వదిలేసేయండి. ఆ సెగకే తమలపాకులు అనేవి చక్కగా మగ్గిపోతాయి. ఇలా మగ్గించుకోవటం వల్ల తమలపాకుల్లో ఉన్న ఔషధ గుణాలు అనేవి పోకుండా ఉంటాయి. చూడండి, లేత తమలపాకులు కదా, చక్కగా మగ్గిపోయినాయి. వీటన్నిటినీ కూడా బాగా చల్లారి పెట్టుకొని తర్వాత మిక్సీ జార్లోకి వీటిని తీసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర లేకపోతే 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ముక్క అల్లమైనా వేయొచ్చు. ఒకవేళ మీకు వెల్లుల్లి నచ్చకపోతే చిన్న ముక్క అల్లం వేసేసి కొంచెం కూడా నీళ్లు వేయకుండా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందాక టమాటాలు మగ్గపెట్టుకున్న పాత్రలోకి చింతపండు నుంచి తీసిన పలుచటి చింతపండు రసాన్ని, అలాగే మనం రెడీ చేసుకున్న తమలపాకు టమాటా పేస్ట్ని కూడా వేసేసేయండి. ఈ చారు పలుచగానే ఉంటుంది. దానికి తగ్గట్టుగా 1 లీటర్ వరకు నీళ్లను వేయండి. నీళ్లను వేసిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు కూడా క్రిస్టల్ సాల్ట్ని వేయండి. ఇందాక టమాటాలు మగ్గపెట్టుకునేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఇందాక మనం రెడీ చేసుకున్న చారు పొడి పక్కకు తీసి పెట్టుకొని దానిలో నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు వేశాను. అలాగే ఇంకొక అర టేబుల్ స్పూన్ వేశాను. ఈ చారు పొడి కావాలంటే ఇంకొంచెమైనా టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు.
ఇదంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఒక గుప్పెడు వరకు కరివేపాకుని వేయండి. ఇలా కరివేపాకు చారులో వేసి మరిగించడం వల్ల చారు చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే 3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి అంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసి మంటని సిమ్లో పెట్టుకొని ఒక్క పావు గంట పాటు చారుని బాగా మరిగించుకోండి. ఈ చారు అనేది ఎంత బాగా మరిగితే అంత రుచికరంగా ఉంటుంది. చూడండి, చారు మనం ఇందాక పెట్టిన దానికన్నా కూడా పావు భాగం తగ్గి ఉడికింది. పచ్చిమిర్చి కూడా మగ్గింది. ఇప్పుడు 5-6 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుముని ఈ చారులో వేయండి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత కూడా మంటని సిమ్లో పెట్టి 10 నిమిషాల పాటు చారుని మరిగించుకోండి. ఇప్పుడు చారుకి పోపు కోసం ఒక బాండీలో ఒక గెరిటెడు నూనె వేసి, ఆ గెరిటెడు నూనె వేడెక్కిన తర్వాత టేబుల్ స్పూన్ పోపు గింజలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసి అన్నీ చిటపట్లాడిన తర్వాత మరుగుతున్న చారులో ఈ పోపు మిశ్రమం అనేది వేసేసి గెరిటతో బాగా మిక్స్ చేసి పోపు వేసిన తర్వాత కూడా మంటని సిమ్లో పెట్టుకొని పోపు ఫ్లేవర్ అంతా కూడా చారుకు పట్టే విధంగా ఒక 10 నిమిషాల పాటు చక్కగా మరిగించుకోవాలి. చూడండి, ఫైనల్లీ చారు కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉంటుంది. తమలపాకు చారు అంటున్నారు, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకుంటారేమో, అద్భుతంగా ఉంటుందండి. వారానికి ఒక్కసారైనా ఇలా చారును తయారు చేసుకొని తినటం వల్ల అరుగుదల అనేది చాలా బాగుంటుంది. శ్వాసకోశ సమస్యలు, మొండి కఫం, ఉబ్బసం, నెమ్ము లాంటివి తగ్గుముఖం పట్టి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ ఆరోగ్యకరమైన తమలపాకు చారుని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.